సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏడు ఎకరాలు కొబ్బరి తోట మరియు పామాయిలు మరియు కోకో ఈ ఏడు ఎకరాలు ల్యాండ్లో ఈ మూడు పంటలు వేస్తున్నారండి సంవత్సరానికి ఏడు లక్షల రూపాయలు కవులు వస్తుంది ఈ ఏడు ఎకరాల మీద సంవత్సరానికి ఏడు లక్షల రూపాయలు కవులు వస్తుందండి ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎమ్ ఇంట్రెస్ట్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో మొత్తం చూసి ఈ వీడియో మొత్తం చూసి ఈ ల్యాండ్ ఓనర్ ఏం మాట్లాడాడు రేట్ ఎంత ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఈ ల్యాండ్ వీడియో మొత్తం చూడకుండా సుబ్రహ్మణ్యం గారు రేట్ ఎంత అదెంత ఇదెంత దయచేసి నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ సార్ నమస్తే సార్ సార్ నమస్తే నమస్తే అండి టోటల్ ఎన్ని ఎకరాలు మొత్తం ల్యాండ్ మీది టోటల్ ఏడు ఎకరాలు అండి ఏడు ఎకరాలు అవునండి ఈ ఏడు ఎకరాలు ఏమేమి పొలం ఏమేమి పంటలు వేశారు మూడు మూడు ఎకరాలు అవునండి నాలుగు కొబ్బరి కోకో అండి నాలుగు ఎకరాలు కొబ్బరి కోకో అంటే కొబ్బరి వేరు కోకో వేరునా కొబ్బరిలోనే పంట కోకో వేస్తారు కదా అంటే నాకు తెలియదులేండి కొబ్బరి కొబ్బరి తోటలోనే కోకో వేసారు అవునండి ఓకే కోకో నాకు తెలియకడుగుతా కోకో అంటే ఏమిటి అసలుకి ఇది సంస్థ ఉంది కదా చాక్లెట్లు ఆ తెలుసు ఆ అందులోకి వెళ్ళేది ఇదే కదండి కోకోనే కదా ఓకే రైట్ సరే ఇప్పుడు ఫస్ట్ వేసింది ఏం పంటది పామాయిలు మూడు ఎకరాలు పామాయిలు ఈ పామాయిలు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది రెండు వేల పదకొండు గాని పన్నెండు గానీ రెండు వేల పదకొండు గాని పన్నెండు అవునండి సార్ ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ ఓనర్ అనా ఈ ల్యాండ్ ల్యాండ్ ఓనర్ అండి మీరు అవునండి ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు డాక్యుమెంట్ మొత్తం మీ పేరుతో ఉన్నాయా నా పేరుతో ఉన్నాయి మీ పేరుతో ఓకే సరే ఇప్పుడు రెండు వేల పన్నెండు కానీ పదకొండు కానీ ఈ పామేలేసి అవునండి ఓకే ఈ కొబ్బరి తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొబ్బరి తోట వేసి కొబ్బరి తోట మొత్తం నాలుగు ఎకరాల్లోనూ మూడు వందల కొబ్బరి మొదలు నాలుగు ఎకరాల్లో వచ్చేలోపు మూడు వందల కొబ్బరి మొక్కలు ఉన్నాయి ఉన్నాయండి ఎన్ని సంవత్సరాలు వేసి అదే చెప్తున్నానండి ఒక వంద మొక్క వేసి ఒక ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుందండి మా నాన్నగారు అయాంలో వేసినాయి అండి ఓకే వంద మొక్క వేసి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది అవునండి ఓకే వెరీ గుడ్ సార్ నెక్స్ట్ రెండు వందల మొక్క నా నాయాంలో వేసానండి అది రెండు వేల ఎనిమిదిలో వేసానండి మీ మీ అయాములు వేసారు రెండు వేల ఎనిమిదిలో వేసారు రెండు వేల ఎనిమిదిలో వేసాను రెండు వందల మొక్క అండి రెండు వందల టోటల్ మొత్తం మూడు వందల మొక్క ఉంది అవునండి ఓకే ఇప్పుడు ఆధర్ క్రాప్ వేసారు చూడు ఇందాక కో కో అన్నారు అవునండి అది ఎన్ని సంవత్సరాలు అవుతుంది అది వేసి రెండు వేల ఎనిమిదిలో నేనైతే లేత కొబ్బరి మొక్క పెట్టినాను కదా కొబ్బరి మొక్క పెట్టిన మూడు సంవత్సరాలకి ఆ పెద్ద తోటలోను లేత తోటలోను కోకో ఓకే ఓకే అదే అండి సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఏమైనా ఉన్నాయా ఎన్ని బోర్లు ఒక ఉంది మూడు వందలు వస్తాయి ఒక బోరు మాత్రమే ఉంది దాంట్లో ఆ రెండో బోర్ ఉంది కానీ అందులో మేము మోటార్ గట్ట పెట్టలే ఆఫీస్ మోటార్ పక్షి నెలకి తోడుకున్నారు బోర్ ఉంది ఓకే అంటే ఇప్పుడు ఒక అంటే ఒక బోర్ నీరే సరిపోతున్నాయా మీకు సరిపోతున్నాయి మూడు వందల నీరు అండి ఓకే అందుకని ఈ పక్క బోర్ మీరు దాన్ని వాడట్లా లేదండి వాడతలేదు మొత్తం ఏడు ఎకరాలకి డ్రిప్ సిస్టమేనండి ఓకే ఈ ఏడు ఎకరాలకి మొత్తం డ్రిప్ సిస్టమే డ్రిప్ సిస్టమ్ అండి పామాయిల్కి పామాయిల్కి మూడు ఎకరాలకి ఒక రోజు తిప్పేమనుకోండి రెండో రోజు అంటే ఒకటిసారి ఇప్పుడు ఏడు ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా ఒకటే బిట్టండి వాళ్ళు మార్చుకుంటున్నానండి ఏడు ఎకరాలు ఒకటే బిట్టు ఏడు ఎకరాలకు చుట్టూ ఫెన్సింగ్ ఉంది ఫెన్సింగ్ లేదండి అన్నదమ్ముల ఆహా అన్నదమ్ముల వాట ఏడు ఎకరాల పాటు ఒకటే బిట్టు ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు రెండు రెండు బోర్లు ఉన్నాయి ఉన్నాయి కానీ మీరు ఒక బోర్ మాత్రమే వాడుతున్నారు అవునండి రెండో బోర్ ఎందుకంటే ఈ ఒక బోర్ వాటర్ సరిపోతున్నాయి సరిపోతుంది అండి ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు దీంతో కరెంట్ ఉందా కరెంట్ ఉందండి ట్వంటీ అడుగు బోర్ అండి మూడు వంద వాటర్ అండి ఓకే ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫర్ నాకు తమ్ముడికి కలిపి ఓకే మీకు మీ తమ్ముడు గారికి కలిపి ఒక ఈ మీ ల్యాండ్ లో ఉందా మీ తమ్ముడు ల్యాండ్ లో ఉందా మా తమ్ముడు ల్యాండ్ లో ఉందండి మా తమ్ముడు తిప్పేది టెన్ హెచ్పి నేను తిప్పేది ట్వంటీ ఇప్పుడు ఉదాహరణకి నేను మీ ల్యాండ్ తీసుకుంటాను నేను మీ ల్యాండ్ తీసుకున్నప్పుడు నాకు ట్రాన్స్ఫర్ పరిస్థితి ఏంటి నాకు అది ఇద్దరికి జాయింటే కదండి ఓకే జాయింట్ కాబట్టి ఇబ్బంది లేదు ఆ ఓకే వెరీ గుడ్ సార్ అది అంటే మరి ఇప్పుడు దాంట్లో ఆ డాక్యుమెంట్ లో రాస్తారా మీరు రాపించుకోవచ్చు కదా ఆ రాయించుకోవచ్చు దానికే ముందే కరెంట్ కరెంట్ వాళ్ళు ఏం చేశారంటే చిన్న ట్రాన్స్ఫర్ లే అయిపోయి మాడికి వచ్చేటప్పటికి పార్టీ కేవ్ ఉంది మీ ఇద్దరు మీద జాయింట్ చేసేస్తున్నామని ఒక చోట వేసేసారు ఆ అదే అలా జరిగింది ఏం చేశారు ఇది వరకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి సర్వీస్ కాడ పదిహేను కేవీ ట్రాన్స్ఫర్ వాళ్ళు పెట్టారు అవి అయిపోయి అయిపోతుంది మా కాడికి వచ్చేటప్పటికి పార్టీ హెచ్పి ఉందని చెప్పి పార్టీ హెచ్పి ఇక్కరు మా ఇద్దరి మీద అది అలా జరిగింది మరి మా తమ్ముడు సేల స్తంభాలు రెండు ఉంటుందని అక్కడేస్తారు అది ఓకే మా సెల్లేదు అనమాట అందుకని ఇద్దరు మీద వాడుకుంటానికి కానీ మా తమ్ముడు దాంట్లో స్తంభాలు అక్కడ ఇప్పుడు మీ తమ్ముడు ల్యాండ్ కూడా మీ ల్యాండ్ పక్కనేనా దూరం ఉందా పక్కన నేను ఒక చెప్తాను సుబ్రహ్మణ్యం గారు చెప్పండి సార్ మొత్తం మా నాన్నగారు ఇప్పుడు కొన్న పొలం అండి అది ఎన్ని సంతాలు దాపు ఒక

పెద్దకి నాలుగు ఎకరాలే తీసేవండి మిగిలిన నలుగురికి ఏడరాలు అండి నలుగురికి నాలుగు ఏళ్ళ ఇరవై పెద్ద పర్లేదు ఇప్పుడు ఈ ల్యాండ్ సాయిల్ రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్ నేల రెడ్ అండి నేల ఫుల్ రెడ్ రెడ్ అండి ఇప్పుడు సంవత్సరానికి ఈ ల్యాండ్ మీద ఎంత ఆదాయం వస్తుంది మీకు ఉదాహరణకి నేను నేను పామాయిలు కోకో అమ్మేసాను అండి అమ్మేశారు ఓకే లీజ్ కి లీజ్ ఆహా నాలుగు లక్షలు వస్తున్నాయి అండి సంవత్సరానికి సంవత్సరానికి కో ఏది కోకో పామాయిలు కోకో పామాయిలు సంవత్సరానికి నాలుగు లక్షల రూపాయలు లీజుకి ఇచ్చేసారు వేరే వాళ్ళకి ఇచ్చేసాను మీకు సంవత్సరానికి నాలుగు లక్షలు ఇస్తారు మీరు ముందు ఓకే మరి పామాయిల పరిస్థితి ఏంటి పానాయి లోను కోకో ఇచ్చాను కొబ్బరి నా ఉంది ఓకే కొబ్బరి మీ కాడ ఉంది అవునండి ఈ కొబ్బరి ఈ సంవత్సరానికి దీని మీద మీకు ఎంత వస్తది సంవత్సరానికి నేను వాళ్ళకి లీజుకి ఇస్తే పాడు చేసేస్తున్నారు తోట అని ఈ సంవత్సరం ఇవ్వలేదండి అట్లాగా సార్ ఒకవేళ లీజుకి మీరిస్తే ఆ వాళ్ళు ఎంత ఇవ్వచ్చు సార్ అంటున్నాను ఎంత వచ్చాయి అంటున్నారా నా కొబ్బరికి చెట్టు వెయ్యి రూపాయలకు లోగడ అమ్మేనండి మూడు వందల చెట్టు మూడు లక్షలకి అమ్మాను ఈ తెల్లనెల్లి వచ్చిన తర్వాత ఏడు వందలు ఎనిమిది వందలు అంటున్నారు అని చెప్పేసి నేను నేను ఇవ్వలేదండి నాకేందో చేసుకున్నా ఓకే అంటే టోటల్ గా అయితే ఈ ఒక మూడు లక్షలు ఆ యొక్క నాలుగు లక్షలు ఏడు లక్షలు వస్తే సంవత్సరానికి అవునండి ఈ తెల్లనెల్లి వచ్చాక వాళ్ళు ఏం చేసారు వెయ్యి రూపాయలు తీసుకోమన్నారు కొబ్బరి చెట్టు చెక్ అయితే ఏడు వందలు ఎనిమిది వందలు అంటున్నారని ఇవ్వలేదు నేను అదే సార్ ఇప్పుడు సంవత్సరానికి టోటల్ గా మనం ఎవరికైనా లీజుకి ఇస్తే ఏడు లక్షలు ఏడు లక్షల రూపాయలు మనకిస్తారు ఏడు గ్యారెంటీ అండి లేదనుకుంటూ ఒక యాభై తగ్గుద్ది అండి తెల్లని గురించి అదే కాదు కాదు కూడా అనుకుంటే ఒక యాభై వేలు తగ్గుతుంది అవునండి టోటల్ గా అయితే మనకు ఆరు లక్షల యాభై వేలు ఏడు లక్షల వరకు వస్తుంది అవునండి ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ డైరెక్ట్ కార్ సెల్లోకి వెళ్తుందా డైరెక్ట్ మీరు

ఏలూరు ఏలూరు జిల్లా ఏ మండలం వస్తుంది ఈ నర్సాపురం మండలం నర్సాపురం మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ గొల్లం పట్ల గొల్లం పట్ల విలేజ్ కింద ఈ ల్యాండ్ వస్తుంది అవునండి టోటల్ మొత్తం ఏడు ఎకరాలు ఒకటే పెట్టు అవునండి ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ యాభై లక్షలు చెప్తున్నానండి ఒక ఎకరం కాస్ట్ యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు అవునండి ఏడు ఎకరాలు అవునండి ఏడు యాభైలు మూడు కోట్ల యాభై లక్షలు అవునండి అంతేనండి అవునండి ఏడు ఏడు మూడు కోట్ల యాభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి సంవత్సరానికి వచ్చే లోపు ఏడు లక్షల రూపాయలు వస్తుంది అవునండి ఓకేనా అవునండి సో ఈ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది మీరేమన్నా ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ ఏమైనా తీసుకున్నారా కొద్దిగా క్రాప్ లోన్ ఉందండి మాకు బ్యాంక్ లోన్ తీసుకున్నారు ఎంత తీసుకున్నారు నాలుగు లక్షలు తీసుకున్నాను నాలుగక్షలు తీసుకున్నారు సో ఎవరైనా ల్యాండ్ తీసుకున్నా కానీ వాళ్ళకి కూడా బ్యాంక్ లోన్ వస్తది అండి ఆ వాళ్ళకు కూడా బ్యాంక్ లోన్ వస్తది ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ ఉంటాను నేను ఏముండే నేను క్రాప్ లోన్ కింద తీసుకున్నాను కాబట్టి నాలుగు మార్ట్ గేజ్ లోన్ అని ఉంటది కదా ఆ అవును పాతకి ముప్పై లక్షల దాకా ఇస్తారు అలాంటివి ఓకే మార్ట్ గేజ్ చేసుకుంటే ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు లోన్ ఇస్తారు ఆ ఇస్తారు ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಹಾ ಓಕೆ ಓಕೆ ರೈಟ್